ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు ఆంజనేయరాజు, ట్రెడిషనల్ హీలర్ని, హెర్బలిస్ట్ని. ఈరోజు మనం మలబద్ధకం అనేక వీడియోలు చేసాం ఇందులో. కానీ ఈ వీడియో మలబద్ధకానికి పరిష్కారాలు చెప్తా. అసలు మలబద్ధకం వల్ల మనకి ఎన్ని రకాల జబ్బులు వస్తాయి, మలబద్ధకం ఎంత ఇబ్బందికరమైంది, ఎంత ప్రమాదకరమైంది, దానివల్ల మనకి ఏ ఏ జబ్బులు వస్తాయి అనేది మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి. మీ అందరూ కూడా స్లోగా చెప్తాను నేను, జాగ్రత్తగా విని మీరు చక్కగా ఫాలో అయితే అనేక రకాలైన వ్యాధుల నుంచి మీరు బయటపడటానికి ఆస్కారం ఉంటుందన్నమాట. మలబద్ధకం అనేది చాలా చాలా ప్రమాదం అండి. దానివల్ల ఫస్ట్ థింగ్ ఒబెసిటీ వస్తుంది, పొట్ట పెరిగిపోతుంది పూర్తిగా క్లీన్ అవ్వని వాళ్ళకి. అలాగే అది క్లీన్ అవ్వకుండా ఒక రోజుల తరబడి నెలల తరబడి ఉండిపోవటం వల్ల ఒక విష పదార్థం కింద మారి విషంతో కూడి ఉన్న వాయువుని రిలీజ్ చేయడం జరుగుతుందండి. ఆ వాయువు రావడం వల్ల ఏమవుతుందంటే మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లము, గుండెలో మంట, కడుపులో మంట. ఆ వాయువు బయటికి వెళ్ళి మార్గం లేనప్పుడు ఈ పేగు యొక్క బెండ్ ఇలా ఉంటుంది కాబట్టి, మనం ఇలా మింగింది ఇలా వెళ్తుంది కాబట్టి ఈ బెండ్లోకి వచ్చి ఆగిపోయి అది ఎక్కువ ఒత్తిడి రావడం వల్ల హార్ట్ పాల్పిటేషన్ అండి, బీపీ, అనేక ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట. ఈవెన్ హార్ట్ అటాక్ రావడానికి కూడా కారణం అవటానికి అనేక సార్లు. అంచేత మలబద్ధకం అనేది మీరు ఈజీగా తీయొద్దండి. దానివల్ల సొరయాసిస్ రావచ్చు, హార్ట్ ప్రాబ్లమ్స్ ఆల్రెడీ చెప్పాను నేను, స్కిన్ ప్రాబ్లమ్స్, అనేక రకాలైన స్కిన్ ప్రాబ్లమ్స్ సొరయాసిసే కాకుండా చాలామంది చెప్తూ ఉంటారు, ఏమని మాకు ఒళ్ళంతా దురదండి, ఎన్ని మందులు వాడినా తగ్గట్లేదండి, ఫుడ్ టెస్టులు అన్నీ చేశారండి అయినా తగ్గలేదండి. ఇటువంటి కారణాలకి, ఎన్నో కారణాలకి వెనకాల ఈ మలబద్ధకం అనేది ఉంటుందన్నమాట. ఈ మలబద్ధకం వల్ల ఎన్ని జబ్బులు అంటే మీకు చెప్పాను ఇప్పుడు already, gastric problem, heart problems, liver problems, kidney problems, చర్మ వ్యాధులు. అలాగే ఈ వాయువు అనేది విషవాయువు బయటికి రాలేదనుకోండి, లోపల మీ శరీరంలో నరాల్లో కలిసిందనుకోండి, మన బ్లడ్ తోటి పాటు అది ఆ విషవాయువు అనేది బ్రెయిన్కి వెళ్ళడం వల్ల బ్రెయిన్ ప్రాబ్లమ్స్ అనేకమైనవి. అలాగే ఇరిటేషను, ప్రశాంతత లేకపోవడం, మాట్లాడితే కోపం రావడం, నిద్ర లేకపోవడం, ఎన్ని రకాల కారణాలంటే మలబద్ధకం వల్ల అన్నీ మనకు వస్తాయండి. శరీరంలో అతి వేడి పెరిగిపోతుంది, చిరాకు, హ్యాపీనెస్ ఉండదు, మీరు ఫుడ్ని ఎంజాయ్ చేయలేరు, ప్రశాంతంగా ఉండలేరు. ఇన్ని రకాల కారణాల వల్ల, ఇన్ని రకాల కారణాలు ఒక్క మలబద్ధకం వల్ల మనకు వస్తాయండి. మనం ఏమనుకుంటాం, ఏదో ఒకటిలే మధ్య మధ్యన ఏదో మోషన్ వేసుకుందాం, ఇంకోటి ఇంకోటి అనుకుంటాం. కానీ కాదండి, మనిషి ఆరోగ్యంగా ఉండాలి అంటే మొట్టమొదటిది ఏంటంటే మీరు లెగిసిన తర్వాత ఒక అరగంటలోనో గంటలోనో వెంటనే స్టమక్ క్లీన్ అవడం, అంటే మలబద్ధకం లేకుండా పూర్తిగా మోషన్ అనేది బయటికి వెళ్ళడం అండి. రెండవది మీరు తిన్న ఆహారం అరిగిపోవడం, ఆకలి బాగా ఉండాలన్నమాట మనిషికి. ఈ రెండు విషయాలు బాగున్నాయనుకోండి, మీకు చక్కగా అనేక రకాల వ్యాధుల నుంచి మీరు బయటపడడానికి ఆస్కారం వస్తుందన్నమాట. ఈ మలబద్ధకం చాలామంది అనేక రకాల మందులు వాడుతూ ఉంటారు. సునాముఖి వాడుతూ ఉంటారు, అలాగే కరక్కాయ చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు, త్రిఫలా వాడుతూ ఉంటారు. ఈ సునాముఖి అనేది కూడా అనేక రకాలుగా వాడుకోవచ్చండి మనం. సునాముఖి ఎలా అంటే మీరు మజ్జిగతోటి తీసుకుంటే సునాముఖి నిద్రపోయి ముందర ఒక మజ్జిగతోటి మీరు అరతులం నుంచి తులం వరకు మీ ఏజ్ని బట్టి దాన్ని బట్టి మీరు తీసుకోండి. మీ బాడీ వెయిట్ మీకున్న ఇబ్బందిని బట్టి. సునాముఖితోటి మీకు క్లీన్ అవ్వలేదనుకోండి, మజ్జిగతోటి తీసుకోవడం వల్ల ఉపయోగం ఏంటంటే, నేను ఏ విధమైతే విషవాయువులు పెరిగిపోయి అనేక రకాల ప్రాబ్లమ్స్ వస్తాయో ఆ విషవాయువుల్ని ఇమీడియట్గా తగ్గించి బయటికి పంపేసే లక్షణం సునాముఖిలో ఉందండి. అందుకేంటంటే దాన్ని అది కూడా మీరు మజ్జిగతోటి తీసుకుంటేనే ఆ పని చేస్తుంది. మీరు దేనితోటి తీసుకున్నా మోషన్ అవుతుంది మీకు సునాముఖి అనేది. సునాముఖి చారు తాగుతారు కొంతమంది, లేకపోతే బెల్లంలో కలిపి తీసుకుంటారు, చింతపండులో కలిపి తీసుకుంటారు, అలాగే పంచదారలో కలిపి తీసుకుంటారు, ఇలాగ అనేక రకాలుగా తీసుకుంటారు అన్నమాట. ఇన్ని రకాలుగా తీసుకున్నా కానీ నేను చెప్పిన విధంలోనే తీసుకుంటాం వల్ల ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే మీకు మంచిగా పనిచేసే ఉపయోగం ఏంటంటే సునాముఖి తీసుకోవడం మజ్జిగతోటి తీసుకోవడం వల్ల అది మీ శరీరంలో ఉన్న విషవాయుల్ని, మీ శరీరంలో మీ ప్రేగుల్లో పేరుకుపోయిన మలం ఏదైతే పేరుకుపోయి అది గట్టిపడిపోయి స్కేలింగ్ కింద మీ పేగులకి ఏ అయితే విష పదార్థాలు అంటుకున్నాయో అన్నిటిని కూడా వదిలించగలిగే శక్తి సునాముఖిలో ఉందండి. మీ కడుపులో పొట్టు కూడా వస్తుంది సునాముఖి వేసుకుంటే. మీరు మోషన్ వచ్చినప్పుడల్లా కడుపు నొప్పి వచ్చి బాగా లొంగల లొంగల కింద ఎక్కువ నొప్పి వస్తుందని నాకు కంప్లైంట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు నొప్పి వస్తుందంటే ఈ స్కేలింగ్ అంతా రిమూవ్ చేయాలి కదండి, చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఆ పేగులన్నిటికీ అంటుకున్న మలాన్ని రిలీజ్ చేయడం కోసం ఆ పెయిన్ అనేది మీకు వస్తుంది. మొట్టమొదటి 3-4 రోజులు ఎక్కువ ఉన్నా ఉండే కొలిది స్లోగా తగ్గిపోతుంది అది. అలాగే మీరు అది వేసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్లు ఏమైనా వచ్చినాయి అనుకోండి, అంటే సైడ్ ఎఫెక్ట్లు అంటే ఎలా ఉందంటే కొంతమంది మెన్స్ట్రువల్ సైకిల్ తొందరగా రావడం జరుగుతుంది, లేకపోతే కడుపులో నొప్పి తగ్గకుండా ఎక్కువ రావడం అవుతుంది, అలాగే గమ్ మోషన్స్ అవుతూ ఉంటాయి కొంతమందికి. ఇవన్నీ కూడా బయటికి పోవటం లక్షణాలు ఇవన్నీ. కానీ అతిగా ఇబ్బంది ఉన్నప్పుడు మీరు మానేసి ఇంకొక రకం ఏదైనా తీసుకోండి. అలాగే కరక్కాయ చాలా ఎక్కువ మంది వాడుతూ ఉంటారండి. ఈ కరక్కాయ అనేది వాడతారు కానీ దాన్ని ఎలా వాడాలో ఎవరికి తెలియదు. త్రిఫలా వాడతారు చాలామంది. త్రిఫలా వాడడం వల్ల కూడా డెఫినెట్గా ఉపయోగం ఉంది. అదేవిధంగా దానివల్ల ఆ త్రిఫలా అనేది శుద్ధి చేయకుండా వాడడం వల్ల చాలా ఇబ్బందులు ఉన్నాయండి.
కడుపు పాడవటం, కిడ్నీ ప్రాబ్లమ్స్ రావడానికి కూడా ఈ కరక్కాయ, తాణికాయ అనేది త్రిఫలాలో ఉన్నాయి. శుద్ధి చేయకుండా వాడడం వల్ల చాలా ప్రమాదం అనమాట. మీరు కరక్కాయ ఒకటి వాడుకోవచ్చు. అలాగే కరక పిందెలు అంటారు, ఆ పిందెలు కూడా వాడుకోవచ్చండి. అవి చక్కగా ఉపయోగపడతాయి మీకు మోషన్ ఫ్రీ కావడానికి. ఈ కరక్కాయని వాడుకోవడం వల్ల శాశ్వత పరిష్కారం అనేది కూడా డెఫినెట్గా దొరుకుతుంది. కానీ ఏం చేస్తారంటే మీరు సమయపాలన పాటించరు, డోసేజ్ పాటించరు, బయట ఎక్కడో కొనుక్కుంటారు. అలా వద్దండి. మీరు కరక్కాయని చక్కగా ఎల్లో కలర్లో ఉండి బరువుగా ఉండి నీళ్ళల్లో వేస్తే మునిగిపోయే కరక్కాయని మట్టుకి మీరు కొనుక్కోవాలి. తేలిపోయిన కరక్కాయలు ఏంటంటే అందులో శక్తి లేనట్టు లెక్కండి. అర్థమైంది కదండి. అటువంటి ఎల్లో కరక్కాయ తీసుకుని మీరు జాగ్రత్తగా బద్దలు కొట్టుకుని దాన్ని ఆ గింజ అనేది పూర్తిగా తీసేయాలండి. గింజ ఉంచకూడదు ఎట్టి పరిస్థితిలో. దానిని ఆ పెచ్చుల్ని మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా కొట్టుకుని మీరు ఇనప మూకిట్లో బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపించండి. అదే శుద్ధి చేయడం. సేమ్ అలాగే తాణికాయ కూడా చేసుకోండి. త్రిఫలాలో వాడే ఈ రెండు, ఉసిరికాయ శుద్ధి చేయక్కర్లేదండి. ఈ మూడు సమానంగా తీసుకోవచ్చు, 1 2 3 తీసుకోవచ్చు. మీ బాడీకి ఏది సూటబుల్లో అది తీసుకోండి. తీసుకుని దీన్ని ఏం చేయాలంటే మీరు పడుకునేటప్పుడు మీ శరీర తత్వాన్ని బట్టి పాలతోటి తీసుకోవాలా, మజ్జిగతోటి తీసుకోవాలా, బెల్లంతో తీసుకోవాలా, ఈ విధంగా అన్నమాట. కరక్కాయ అనేదాన్ని రసాయనంగా కూడా వాడుకోవచ్చండి. ప్రతిరోజు కనుక మీరు ఈ రసాయనం అనే కరక్కాయ చూర్ణాన్ని మజ్జిగతోటి కానీ పాలతోటి కానీ శుద్ధి చేసిన కరక్కాయ చూర్ణం దానిని మీరు మజ్జిగతోటి కానీ పాలతోటి కానీ పడుకునేటప్పుడు తీసుకుంటే ఎప్పుడూ తీసుకోవచ్చండి. ఏదైనా సరే అతిగా తీసుకుంటే అమృతం విషం అంటారు కాబట్టి అతి సర్వత్రా వర్జేయత్ అంటారు. అతి అనేది ఎప్పుడు ఉండకూడదు కాబట్టి మధ్య మధ్యన గ్యాప్ ఇస్తూ ఉండండి. ఒక వారమో 10 రోజులు 20 రోజులు మీ ప్రాబ్లంని బట్టి. ఇది రసాయనంగా వాడాలంటే మట్టి కనీసం 2 సంవత్సరాలైనా వాడుకోండి. మీరు వాడుకోవటం వల్ల ఏంటంటే అనేక రకాల జబ్బులు తగ్గుతాయి, కీళ్ళ నొప్పులు తగ్గుతాయి, ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ ఈ కరక్కాయ వల్ల తగ్గుతాయండి. ఒక అద్భుతమైనది కరక్కాయ. అలాగే కరక పిందిలో అని ఉంటారు, జంగ్లీ హరదా అంటారు వాటిని, చిన్న కరక్కాయ అనమాట. అది కూడా మీకు చక్కగా పనిచేస్తుంది. అది అనేక రకాలైన మీ శరీరంలో ఉన్న వాయువుల్ని కానీ, మోషన్ కానీ, చెడు నీరుని కానీ అన్నిటికి పంపడంలో అది కూడా పనిచేస్తుంది. కానీ దాన్ని ఏం చేస్తారంటే కొద్దిలో నెయ్యిలో తడి పొడిగా ముక్కలు కొట్టి జాగ్రత్తగా వేపించుకోండి. బాగా వేపించుకుని పౌడర్ కొట్టుకుని అదొక భాగము, ఎండు ద్రాక్ష ఒక భాగం, ఒక భాగం సునాముఖి, ఒక భాగం నల్ల జీలకర్ర, ఇలాగ మీరు కలుపుకుని రోజు పెటల్స్ ఒక భాగం ఇలా కానీ కలుపుకుని మనం మీరు తీసుకున్నారనుకోండి, కడుపులో విషవాయువులు అద్భుతంగా తగ్గిపోతాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగా పనిచేస్తుంది. ఇప్పుడు నేను చేసిన కూడా, నేను చెప్పిన ఈ ఫార్ములా అన్నీ సమానంగా తీసుకోండి. నైట్ పడుకునేటప్పుడు నీళ్ళతోటి కానీ మజ్జిగతోటి కానీ తీసుకోండి. తీసుకుని పడుకుంటే కనుక ఎర్లీ మార్నింగ్ లేవగానే మీకు చక్కగా విరోచనం అయ్యి శాశ్వత పరిష్కారం అని అడుగుతున్నారు. కానీ శాశ్వత పరిష్కారం కావాలంటే మీరు కొంత వ్యాయామం చేయాలండి. కొన్ని ఆసనాలు, ఏ ఆసనాలు వేస్తే సింపుల్గా ఉన్నాయి కూడా అన్ని వయసుల వాళ్ళు వేసుకోవచ్చు. ఏముంది, ఎలగెత్తులో పడుకుని రెండు మోకాళ్ళు పొట్ట మీదకి లాక్కోవడం, ముందరకు చాపడం, లేకపోతే కాళ్ళు పైకి లేపడం, ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ బౌల్ మూమెంట్ అనేది స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అవడం వల్ల ఏమవుతుందంటే దానికి సపోర్ట్గా ఈ మందు కూడా మీరు వేసుకున్నారనుకోండి, కొద్ది రోజులు వేసుకుంటే నిమ్మలంగా శాశ్వత పరిష్కారానికి కూడా ఈ కరక్కాయ అనేది ఆయుర్వేదంలో అద్భుతంగా పనిచేస్తుందండి. ఎప్పుడైతే మీరు ఇలాగా బాడీని శుద్ధి చేసుకోవడం మొదలుపెట్టారో ఈవెన్ డయాబెటీస్ కూడా కంట్రోల్లోకి రావడానికి ఆస్కారం ఉందండి. ఎప్పుడైతే మీరు ఈ శరీరంలో టాక్సిక్స్ని పెంచుకుంటూ వెళ్ళిపోయారో అప్పుడు డయాబెటీస్ కూడా ఈ టాక్సిన్స్ వల్లే వస్తుందండి. మలబద్ధకం వల్ల డయాబెటీస్ కూడా వస్తుంది. ఇందాక నేను చెప్పినట్లు ఇది లేదు, డయాబెటీస్ వస్తుంది, బీపీ వస్తుంది, హార్ట్ పాల్పిటేషన్ వస్తుంది, ఒబిసిటీ వస్తుంది, ఎన్నో రకాలన్నమాట చర్మ వ్యాధులు, అనేక రకాల వ్యాధులు రావడానికి కారణం మోషన్ ఫ్రీగా అవ్వకపోవడం, మలబద్ధకం అనేది. అంచేత నేను చెప్పిన ఈ చక్కని ఫార్ములాలు మీరు జాగ్రత్తగా చేసుకుని అదేవిధంగా ఈ విధమైన రెమెడీలతోటి మంచి సింపుల్ వ్యాయామం ఆసనాలతోటి మీ మలబద్ధకాన్ని పోగొట్టుకుంటే మీరు చాలా ఆరోగ్యంగా ఉండి అనేక ప్రాబ్లమ్స్ సాల్వ్ అయిపోతాయండి. నమస్కారం.